తర్వాత చూద్దాం ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం. అంటే ఇక్కడ పూర్వపదంలోనేమో ఉపమానం ఉంటుంది, ఉత్తర పదంలోనేమో ఉపమేయం ఉంటుంది. పూర్వపదంలోనేమో ఉపమానం ఉంటుంది, ఉత్తర పదంలోనేమో ఉపమేయం ఉంటుంది. ఇప్పుడు తేనె మాట అన్నాం, మాట ఎట్లుందంట? తేనెలాగుందంట. అంటే తేనె అనేది ఉపమానం. మాటల్ని దేంతో పోల్చాడు? తేనెతో పోల్చాడు. ఓకే. చిగురు కేలు, కేలు అంటే చెయ్యి, ఆ చెయ్యి ఎట్లుందనంట? చిగురులాగా ఉందంట, మెత్తగా ఉంది. చిగురు ఎంత మెత్తగా ఉంటుంది? స్మూత్గా ఉంటుంది. ఆ చెయ్యి కూడా అంత స్మూత్ ఉందంట. రాతి గుండె, ఆ గుండె ఎట్లా ఉందనంట? రాయిలాగా ఉందంట గట్టిగా. కనులు, కలువ కనులు, కనులు ఎట్లున్నాయనంట? కలువల్లాగా ఉన్నాయి. ఇది అండి కలువలు. చంద్రముఖం, ముఖం ఎట్లా ఉందనంట? చంద్రుల్లాగా ఉంది. అంటే ఈ ఉపమానాలన్నీ పూర్వపదంలో ఉన్నాయి కాబట్టి ఇది ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం. తేనె మాట అని అన్నప్పుడు, తేనె మాట అన్నప్పుడు తేనె వంటి మాట, తేనె వంటి మాట, తేనె వంటి మాట. చిగురు కేలు అని అన్నప్పుడు చిగురు వంటి కేలు, కేలు అంటే చెయ్యి. రాతి గుండె అన్నప్పుడు రాతి వంటి గుండె. కలువ కనులు అన్నప్పుడు కలువల వంటి కనులు, కలువ పూలు, కలువల వంటి కనులు. చంద్రముఖము, చంద్రుని వంటి ముఖము, చంద్రుని వంటి ముఖము. ఓకే, ఇది ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసం. తర్వాత ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసం. అంటే ఉత్తర పదంలో ఉపమానం ఉంటే కను తామరలను, కళ్ళను దేంతో పోల్చాడు? ఇక్కడ తామరలతో పోల్చాడు కాబట్టి ఇక్కడ ఉపమానం ఉత్తర పదంలో ఉన్నది. కరకమలములు, కరములు అంటే చెయ్యి, చేతులను దేంతో పోల్చాడు? కమలములతో పోల్చాడు. ఇక్కడ కమలములు అనేటువంటిది ఉత్తర పదంలో ఉన్నది. తనువు లత, తనువు అంటే శరీరము, శరీరాన్ని దేంతో పోల్చాడు? తీగతో పోల్చాడు. ఓకే, ఇక్కడ లత అనేటువంటిది ఉత్తర పదంలో ఉన్నది. పాద పద్మములు, పాదాలను దేంతో పోల్చాడు? పద్మములతో పోల్చాడు. పద్మములు అనేటువంటిది ఉపమానము ఉత్తర పదంలో ఉన్నది. ముఖారవిందం, ముఖాన్ని అరవిందంతో పోల్చాడు కాబట్టి ఇక్కడ ఉపమానం ఉత్తర పదంలో ఉన్నది. కరకమలములు ఆల్రెడీ వచ్చేసింది ఇక్కడ పైన. ఓకేనా, రైట్. ఇప్పుడు కను తామరలు అని అంటే దీనికి విగ్రహవాక్యం ఏమవుతుంది అని అంటే తామరల వంటి కనులు, తామరల వంటి కనులు, వంటి అనేటువంటిది విగ్రహవాక్యంలో. కరకమలములు, కమలముల వంటి కరములు. తనువులత, లత వంటి తనువు. పాదపద్మములు, పద్మముల వంటి పాదములు. ముఖారవిందం అరవిందము వంటి ముఖము. ఓకే, ఇట్లా మనము ఇక్కడ వంటి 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 వంటి. ఓకే రైట్ అండి, ఇది ఉపమాన ఉత్తర పద కర్మధారయ సమాసం. తర్వాత సంభావనా పూర్వపద కర్మధారయ సమాసము. అసలు సంభావన అని అంటే దక్షిణ కాదండి, అర్ధ సంకోచంలాగా దక్షిణ అనేటువంటి పదం కాదండి. ఇక్కడ సంభావన అని అంటే ఇక్కడ సంజ్ఞావాచకం అనే అర్థము, సంభావన అని అంటే పేరు అని అర్థం. సంభావన అని అంటే పేరు అని అర్థం, పేరు అదే నామవాచకం లాంటిది అన్నమాట. ఇప్పుడు పూర్వపదంలో పేరు ఉంటుంది, పేరు ఉంటుంది, చెట్లు చాలా ఉన్నాయి. ఆ చెట్లల్లా ఒక చెట్టుకు ఏమని పేరు అని అంటే మర్రి చెట్టు అని పేరు. ఇక్కడ చూడండి మర్రి చెట్టు. కాబట్టి ఇక్కడ మర్రి అనేటువంటిది పేరు పూర్వపదంలో ఉన్నది, చెట్టు మర్రి అనరు, మర్రి చెట్టే అంటారు. ఇప్పుడు మరి విగ్రహవాక్యం ఏమొస్తుంది సార్? మర్రి అనే పేరు గల చెట్టు ఒక్కదానికి రాస్తాను, మిగతా ఆయన్ని మీరు గమనించాలి. మర్రి అనే పేరు గల నదులు చాలా ఉన్నాయి, అందులో గంగా నది, గంగా అనే పేరు గల నది. భారతదేశం, భారతదేశం అనాలి, భరతదేశం అనొద్దు. భారతదేశము, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం, నిర్మల సుర గంగా జల సంగమ క్షేత్రం, రంగుల హరి విల్లులు విలసిల్లిన నిలయం, భారతదేశం మన జన్మ ప్రదేశం, భారత ఖండం ఒక అమృత భాండం అనాలి. అంటే భా అనాలి కానీ భారతదేశం భారతదేశం అనొద్దు. ప్రతిజ్ఞ చదివేటప్పుడు చాలా వరకు భారతదేశం అని అంటారు. భారతదేశం నా మాతృభూమి, భూమి, భారతీయులందరూ నా సహోదరులు అనాలి. Okay right. భారతదేశము అని అంటే భారత భారత అనేటువంటి పేరు గల దేశము. దేశాలు చాలా ఉన్నాయి, అందులో ఆ దేశానికి ఏమని పేరు అని అంటే భారతం. కాశీ పట్టణము, కాశీ అను పేరు గల పట్టణము. పాలమూరు జిల్లా, పాలమూరు అనేటువంటి పేరు గల జిల్లా. భద్రాచలము. ఏందమ్మా ఈ భద్రాచలానికి విగ్రహవాక్యం చాలా వరకు తప్పు చెప్తారు. భద్ర అంటే ఏంది, అచలము అంటే ఏంది? ఒక్కటే గుర్తుపెట్టుకోండి, అచలము అని అంటే కొండ అని అర్థం. భద్రాచలము అని అంటే భద్ర అనే పేరు గల అచలము, భద్ర అనే పేరు గల అచలము అనాలి అసలు. అంటే భద్ర అనేటువంటి పేరు గల కొండ, భద్ర అనే పేరు గల అచలం. ఇది కూడా ఉంటుంది భద్రాద్రి, భద్రాద్రి, యాదాద్రి. ఇక్కడ అద్రి అని అంటే కొండ, ఇది కూడా అద్రి అంటే కొండనే. అంటే భద్ర అనే పేరు గల అద్రి, యాదాద్రి, యాదా అనే పేరు గల అద్రి, యాదగిరి, యాదగిరి అని అంటే యాదా అనే పేరు గల గిరి, ఇవన్నీ సంభావన పూర్వపద కర్మధారయ సమాసంలే. ఇప్పుడు చూడండి, భద్రాచలము అని అన్నాడు, భద్ర అనే పేరు గల అచలము. కానీ ఒక సినిమా పాటలు ఏముంటుంది? భద్రాచలము కొండ సీతమ్మవారి దండ కావాలా నీ అండా దండ, టపు టపు టపోరా కన్యాకుమారి అని ఒక పాట ఉంటుంది తెలిసిన, టపు టపు టపోరి కన్యాకుమారి అని ఒక చిరంజీవి సినిమాలో పాట ఉంటుంది. భద్రాచలం కొండ అంటాడు చూడండి అక్కడ. భద్రాచలము కొండ ఏంది నా నాయన, అచలం అంటేనే కొండ, మళ్ళీ తర్వాత మళ్ళీ ఇంకో కొండ పెట్టిండు. కాబట్టి ఆ ప్రాసల కలపడం కొరకు మళ్ళా కొండ అనేటువంటిది తీసుకురావడము జరిగింది. అంటే భద్రాచలము అని అంటే భద్ర అనే పేరు గల అచలము. నెక్స్ట్ మన్యంకొండ, మన్యము అనేటువంటి పేరు గల కొండ, మన్యంకొండ జాతర మహబూబ్ నగర్లో సాగుతుందండి. తెలంగాణ రాష్ట్రము, తెలంగాణ అనేటువంటి పేరు గల రాష్ట్రము, తెలంగాణ అనేటువంటి పేరు గల రాష్ట్రము. అందుకనే ఇక్కడ ఒకదానికి చెప్పాను, మిగతా వాటిని మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఓకేనా? ఇది సంభావన. పూర్వపదములో పూర్వపదంలో పేరుంటుంది, ఇక్కడ పేరుంది, ఇక్కడ పేరుంది. పాలమూరు జిల్లా అంటే పాలమూరు అనే పేరు గల జిల్లా, భద్రాచలము అంటే భద్ర అనే పేరు గల అచలము, మన్యంకొండ అంటే మన్యము అనేటువంటి పేరు గల కొండ, తెలంగాణ రాష్ట్రం అంటే తెలంగాణ అనేటువంటి పేరు గల రాష్ట్రము. రైట్. నెక్స్ట్ అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం. ఈ అవధారణ పూర్వపద కర్మధారయ సమాసమునకే రూపక సమాసం అని పేరు. రూపక సమాసము అని పేరు. ఏంది సార్ ఇది రూపక సమాసము అని అంటే ఏంది? అవధారణ పూర్వపద కర్మధారయ సమాసము అంటే ఏంటి అని అంటే, సంస్కృతములో ఏవ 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 సంస్కృతములో ఏవ అను పదానికి అర్థము అవధారణము. అవధారణము అంటే నిర్ధారించబడినటువంటి పదము, నిర్ధారించబడినటువంటి పదము. ఉపమానం యొక్క ధర్మమును ఉపమే ఉపమేయమందు ఆరోపించి ఉపమాయ ఉపమేయ ఉపమానానికి భేదము లేదని చెప్పేటువంటి సమాసాన్ని ఏమంటామంటే రూపక సమాసం అని అంటాము. ఇప్పుడు సంసార సాగరం అని అన్నాము. నేను అలంకారాలు చెప్పేటప్పుడు రూపక అలంకారం చెప్పాను.
అక్కడ మీరు చూసే ఉంటారు, సంసార సాగరమును ఈదుట మిక్కిలి కష్టము అన్నాను. అక్కడ సాగరం యొక్క ధర్మాలను సంసారమందు ఆరోపించి సంసారానికి సాగరానికి ఏం భేదము లేదని చెప్పాను అక్కడ. ఇక్కడ సంసార సాగరము అంటే సాగరం యొక్క ధర్మాలను సంసారమందు ఆరోపించడము అంటే నిర్ధారించడము. నిర్ధారించబడినటువంటి పదము ఇక్కడ ఎక్కడ ఉన్నది? పూర్వపదంలో ఉన్నది. కాబట్టి అవధారణ పూర్వపద కర్మధారయ సమాసం. ఇక్కడ అభేదం చెప్పబడింది కాబట్టి రూపక సమాసము. సంసార సాగరము, సంసారమనడి సాగరము, సంసారమనడి సాగరము. రైట్. సంసార సాగరము అంటే సంసారమనడి సాగరము. నెక్స్ట్ జ్ఞానజ్యోతి. జ్యోతి యొక్క ధర్మాలను జ్ఞానమందు అంటే నిర్ధారించబడినటువంటి పదము పూర్వపదంలో ఉన్నది. ఇక్కడ దయాభరణము, దయ అనడి భరణము ఈ నిర్ధార పూర్వపదంలో. కృపారసము, కృప అనడి రసము. కీర్తి కన్యక, కీర్తి అన్యడి అనడి కన్యక. ఆశాపాశము, ఆశ అనడి పాశము. విషాగ్ని, విషమనడి అగ్ని. మత పిశాచి, మతమనడి పిశాచి. విద్యాధనము, విద్య అనడి ధనము. బతుకు ఆట, బతుకు అనడి ఆట. అంటే జ్యోతి యొక్క ధర్మాలను జ్ఞానమందు, భరణం యొక్క దయందు, ఇట్లా అగ్ని విషం, ఇట్లా ఆరోపణ అనేటువంటిది ఉంటుంది. ఆరోపణ ఉన్నటువంటి సమాసాన్ని రూపక సమాసం అని అంటాం. జ్ఞాన జ్యోతి అని అన్నాను చూడండి, జ్ఞానం అనడి జ్యోతి, జ్ఞానమనడి జ్యోతి. దయాభరణము, దయానడి భరణము. కృపారసము, కృప అనడి రసము, కృప అనడి రసము. కీర్తి కన్యక అంటే కీర్తి అనడి కన్యక. ఆశాపాశము, ఆశ అనడి పాశము. విషాగ్ని, విషమనడి అగ్ని. మత పిశాచి, మతమనడి పిశాచి. విద్యాధనము, విద్య అనడి ధనము. బతుకు ఆట, బతుకు అనడి ఆట. ఓకే, తర్వాత ద్విగు సమాసం. ఈ ద్విగు సమాసంలో పూర్వపదములో సంఖ్య ఉంటుంది. సంఖ్య సంఖ్య పూర్వపదంలో సంఖ్య ఉంటే అది ద్విగు సమాసం. ఉత్తర పదంలో నామవాచకం ఉంటుంది. ఇప్పుడు చూడండి, మూడు బాణములు అనాలి సమాసం, సమాసం మూడు బాణములు. ఇక్కడ పూర్వపదంలో ఏముంది? సంఖ్య ఉంది. రెండు జడలు అన్నాను, పూర్వపదంలో ఏముంది? సంఖ్య ఉంది. ఏడు రోజులు అన్నాను, పూర్వపదంలో ఏముంది? ఏడు ఉంది. సప్త సంవత్సరాలు అన్నాను, పూర్వపదంలో సప్త, సప్త అంటే ఏడు. ఇక్కడ దశ దిక్కులు అంటే ఇక్కడ దశ పూర్వపదంలో ఉన్నది. అష్టదిక్కులు అంటే అష్ట అంటే ఇక్కడ కూడా పూర్వపదంలో ఉన్నది. మూడు బాణములు అని అన్నప్పుడు దీనికి విగ్రహవాక్యం ఏమొస్తుంది అని అంటే మూడైన బాణములు అనాలి.
మూడు అనే సంఖ్య గల బాణములు అనొద్దు, మూడైన బాణములు అనాలి. ఎప్పుడు సార్ అనే సంఖ్య గల అనేటువంటిది ఎప్పుడు వస్తుంది అంటే నేను చెప్తాను, జాగ్రత్తగా వినాలి. రెండు జడలు అని అన్నప్పుడు రెండైన జడలే వస్తుంది. ఏడు రోజులు అన్నప్పుడు ఏడు రోజులు, ఏడైన రోజులు వస్తుంది. సప్త సంవత్సరములు అన్నప్పుడు అక్కడ సప్త అనే సంఖ్య గల సంవత్సరాలు అనాలి. సప్త అనే సంఖ్య గల సంవత్సరాలు. సప్త అనే ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థ ఇట్లా పంచ, పంచమి, పంచమ, పంచ, అష్ట, సప్తమి, షష్ట ఇట్లాంటివి వచ్చినప్పుడు అనే సంఖ్య గల అనేటువంటిది విగ్రహవాక్యంలో వాడాలి. ఇప్పుడు దశ దిక్కులు అని అన్నాము. ఇప్పుడు ఏమొస్తుంది చెప్పండి? దశ అనే సంఖ్య గల దిక్కులు, దశ అనే సంఖ్య గల దిక్కులు. అష్ట దిక్కులు, అష్ట అనే సంఖ్య గల దిక్కులు. అష్టావధానము, అష్ట అనే సంఖ్య గల అవధానము. పంచపాండవులు, పంచ అనే సంఖ్య గల పాండవులు. నాలుగు బాటలు, నాలుగైన బాటలు. అర్థమవుతుందా? ఇట్లా మనము సహస్రావధానము, సహస్ర అనే సంఖ్య గల అవధానము. ఇది అంటే పూర్వపదంలో సంఖ్య ఉంటే, పూర్వపదంలో సంఖ్య ఉంటే దానికి ద్విగు సమాసం అనేటువంటి పేరు ఉన్నది. దీంతో మనకు సమానాధికరణ సమాసం అనేటువంటిది పూర్తయిపోయింది. మొత్తం ఎనిమిది సమాసాలు చెప్పుకున్నాం. విశేషణ పూర్వపద కర్మధారయ సమాసము, విశేషణ ఉత్తరపద కర్మధారయ సమాసము, విశేషణ ఉభయపద కర్మధారయ సమాసము, ఉపమాన పూర్వపద కర్మధారయ సమాసము, ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసము, నెక్స్ట్ సంభావన పూర్వపద కర్మధారయ సమాసము, అవధారణ పూర్వపద కర్మధారయ సమాసము, చివరగా ద్విగు సమాసం గురించి తెలుసుకోవడము జరిగింది. ఓకేనా? రైట్. తర్వాత ద్వంద్వ సమాసం గురించి రెండవది. అసలు ద్వంద్వము అంటే ఏమని అర్థము? రెండు అని అర్థము. ద్వంద్వము అంటే రెండు అని అర్థం. రెండు ఏమేంటి సార్ రెండు? ఇక్కడ ఉన్న ఏంటివి? పూర్వపదం, ఉత్తర పదం. పూర్వపదం, ఉత్తర పదం అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ద్వంద్వ సమాసానికి ఎట్లా అడుగుతున్నాడు అంటే బిట్టు, ఉభయ పదార్థ ప్రాధాన్యము గల సమాసమునకు ఏమని పేరు? ద్వంద్వ సమాసము. ఉభయ పదార్థ ప్రాధాన్యము గల సమాసము, ఉభయ పదార్థ ఉభయ పదార్థ ప్రాధాన్యము కలది. రైట్. ఉభయ పదార్థ ప్రాధాన్యము గలది అని అంటున్నాము. ఉభయ పదాల యొక్క అర్థము ప్రాధాన్యము కలిగినటువంటి సమాసం అన్నమాట. ఉభయ పదము అంటే అది పూర్వపదము, ఉత్తర పదము. ఈ రెండు పదాల యొక్క అర్థము ప్రధానముగా కలిగినటువంటి సమాసము ద్వంద్వ సమాసము. ఓకేనా? రైట్. ఇప్పుడు జీవధనాలు అని అన్నాం, ఇది పక్కా పెట్టుకు తర్వాత చూద్దాం. తల్లిదండ్రులు అన్నాను, ఒక ఉదాహరణ చెప్పుకుంటాను. తల్లిదండ్రులు అని అన్నాను.
ఈ తల్లి ఎప్పుడైనా కానీ ద్వంద్వ సమాసంలోని పదము బహువచనంలో ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. బహువచనంలో ఉన్నప్పుడు విగ్రహవాక్యం రాసేటప్పుడు ఏకవచనాలుగా రాయాలి, ఏకవచనాలుగా రాయాలి. ఏకవచనం ఏకవచనం కలిస్తే మళ్ళీ బహువచనం అవుతుంది. ఇప్పుడు తల్లిదండ్రులు అన్నాము. తల్లిదండ్రులు అన్నప్పుడు ఇక్కడ తల్లి అనేటువంటి పదము, తండ్రి అనేటువంటి పదం ఉన్నది. ఈ రెండింటిని కలిపితే తల్లిదండ్రులు అయింది. అప్పుడు విగ్రహవాక్యం రాయమని అంటే ఒక ఆయన ఏమని రాసిండంటే తల్లిను తండ్రులను అని అన్నాడు. పంచాయతీ లేని కాడ పంచాయతీ పెట్టిండు. అరే తల్లిను తండ్రులు లేనిదిరా ఆయన, తల్లిను తండ్రిను అనాలి కానీ తల్లియును అంటే విగ్రహవాక్యంలో తప్పనిసరిగా ఏకవచనాలే రావాలి, గుర్తుపెట్టుకోండి. ఏకవచనం ఏకవచనం కలిస్తే బహువచనం వస్తుంది. తల్లిదండ్రులు, తల్లియును తండ్రియును. కూరగాయలు కూరయును కాయయును అనాలి కానీ కూరయును కాయలను అనొద్దు. కాలు చేతులు కాలుయును చేతులును, చేతియును అనాలి, చేతులను అనొద్దు. కాలుయును చేతియును. ఓకే, ఇక్కడ జీవధనాలు, జీవమును ధనమును, జీవమును ధనమును. రైట్. యువతీ యువకులు, యువతీయును యువకుడును. భూత ప్రేతాలు, భూతమును ప్రేతమును. భూమి ఆకాశాలు, భూమియును ఆకాశమును. సూర్యచంద్రులు, సూర్యుడును చంద్రుడును. కృష్ణార్జునులు, కృష్ణుడును అర్జునుడును. భీమార్జునుడు, భీమార్జునులు, భీముడుయును అర్జునుడుయును. అందచందాలు, అందమును చందమును. వజ్ర వైడూర్యాలు, వజ్రమును వైడూర్యమును. పసుపు కుంకుమలు, పసుపుయును కుంకుమయును అనాలి. విగ్రహవాక్యంలోని పదాలు ఏకవచన రూపంలోనే ఉండాలి. సమాస పదం మాత్రమే బహువచన రూపంలో ఉంటుంది ద్వంద్వ సమాసంలో. ఉభయ పదార్థ ప్రాధాన్యము గలది ద్వంద్వ సమాసం. ఉభయ పదార్థ ప్రాధాన్యము గలది ద్వంద్వ సమాసం. ఓకే, ఇది చాలా వరకు తెలుసు. రైట్. నెక్స్ట్ బహుద్వంద్వ సమాసము అంటే రెండు పదాల కంటే ఎక్కువ పదాల యొక్క అర్థాలు ప్రధానంగా కలిగినటువంటి సమాసమునకు బహుద్వంద్వ సమాసము అని పేరు. అంటే రెండు పదాల కంటే ఎక్కువ పదాల యొక్క అర్థాలు, రెండు పదాల యొక్క అర్థాలు ప్రధానంగా ఉంటేనేమో ద్వంద్వ సమాసం. ఓకే, క్లియర్. ఇది రెండు పదాల కంటే ఎక్కువ పదాల యొక్క అర్థాలు, రెండు పదాల కంటే ఎక్కువ పదాల యొక్క అర్థాలు ప్రధానంగా కలిగినటువంటి సమాసమునకు బహుద్వంద్వ సమాసం అనేటువంటి పేరు ఉన్నది. ఒక ఉదాహరణ చెప్పుకుందాం. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు. ఓకే, రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అనేటువంటిది సమాసం. ఈ సమాసం యొక్క విగ్రహవాక్యం చెప్పినట్లయితే రాముడుయును లక్ష్మణుడును లక్ష్మణుడును భరతుడును శత్రుఘ్నుడును అనాలి. సరే, ఈ సీక్వెన్స్ ఉన్నదా? రాముని తర్వాత లక్ష్మణుడా సీక్వెన్స్లా భరతుడా అంటే రాముని తర్వాత సెకండ్ నెంబర్ ఎవరిదనంటే భరతుడండి. ఒకటో నెంబర్ రాముడు, రెండో నెంబర్ భరతుడు, మూడో నెంబరు లక్ష్మణుడు, నాలుగో నెంబరు శత్రుఘ్నుడు. అర్థమవుతుందా? ఇప్పుడు రాముని యొక్క భార్యనేమో సీత, లక్ష్మణుని యొక్క భార్య ఊర్మిళ, భరతుని యొక్క భార్య మాండవి, శత్రుఘ్నుని యొక్క భార్య శృతకీర్తి. శృతకీర్తి ఎంత చక్కగా ఉన్నాయి చూడండి పేర్లు. సీత అంటే తెలుసు అందరికీ పెట్టినటువంటి పేర్లే. ఊర్మిళ అనేటువంటి పేరు కూడా చాలా వరకు ఉన్నది. మాండవి అనేటువంటి పేరు తక్కువగా ఉన్నది. శృతకీర్తి అనేటువంటి పేరు కొంచెం తక్కువగా ఉన్నది చూడండి. శృతకీర్తి ఎంత బాగుంది చూడండి పేరు. ఓకే, ఈ రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు అనేటువంటిది బహుపద ద్వంద్వ సమాసం అవుతుంది. బహుపద ద్వంద్వ సమాసం, బహుపద ద్వంద్వ సమాసం, బహుపద ద్వంద్వ సమాసం అంటే రెండు పదాల కన్నా ఎక్కువ పదాల యొక్క అర్థాలు ప్రధానంగా కలిగినటువంటి సమాసము కాబట్టి. రైట్, ఇంకో ఉదాహరణ చెప్తాను. మనోవాక్కాయములు, మనోవాక్కాయములు, మనోవాక్కాయములు అని అంటే ఇక్కడ మనస్సును మనస్సును వాక్కును, వాక్కు అంటే మాట, కాయమును, మనస్సును వాక్కును కాయమును. తర్వాత ఇంకో ఉదాహరణ ధర్మార్థ కామమోక్షములు, ధర్మార్థ కామమోక్షములు, ధర్మార్థ కామమోక్షములు అని అంటే ధర్మమును, అర్థమును, కామమును, మోక్షమును. ఇక్కడ నాలుగు పదాల యొక్క అర్థాలు ప్రధానంగా ఉన్నాయి కాబట్టి ఇది బహుపద ద్వంద్వ సమాసం. ధర్మమును, అర్థమును, కామమును, మోక్షమును. ఓకేనా? రైట్, ఇది బహుపద ద్వంద్వ సమాసం. తర్వాత ఉన్నటువంటిది బహువ్రీహి సమాసము. బహువ్రీహి సమాసం అని అంటే అన్య పదార్థ ప్రాధాన్యము గలది బహువ్రీహి. అన్య పదార్థ ప్రాధాన్యము కలిగినది బహువ్రీహి. అన్య పదార్థ ప్రాధాన్యము కలది అని అంటున్నారు కదా సార్. అన్య పదార్థ ప్రాధాన్యం ఏంది అంటే పూర్వ పదం యొక్క అర్థం కాకుండా పూర్వ పదం యొక్క అర్థం కాకుండా ఉత్తర పదం యొక్క అర్థము కాకుండా ఈ రెండు పదాల యొక్క అర్థాలు ప్రధానంగా కలిగినటువంటి సమాసమునకు బహువ్రీహి సమాసం అని పేరు. పూర్వ పదం యొక్క అర్థము కాకుండా ఉత్తర పదం యొక్క అర్థము కాకుండా వేరే పదం యొక్క అర్థము ప్రధానంగా కలిగినటువంటి సమాసానికి ఏమని పేరు అంటే బహువ్రీహి సమాసం అని పేరు. ఇప్పుడు చూడండి, ముక్కంటి అని అన్నాను. ఇక్కడ పూర్వపదం ఏంటిది? మూడు. ఉత్తర పదం ఏంది? కన్ను. సార్ మరి సంఖ్య ఉంటే ద్విగు సమాసం అని చెప్పారు కదా, సంఖ్య ఉంటే ద్విగు సమాసం అని అన్నారు కదా, మరి సంఖ్య ఉంటే ద్విగు సమాసం అని అన్నారు కానీ ఇక్కడ అన్య పదార్థము ప్రాధాన్యంగా కలిగినటువంటి సమాసము. ఇక్కడ మూడు కన్ను, ఈ మూడు అనేటువంటి పదం యొక్క అర్థం కాకుండా కన్ను అనేటువంటి పదం యొక్క అర్థం కాకుండా మూడు కన్నులు కలవాడు శివుడు అనేటువంటి పదం యొక్క అర్థం ప్రధానంగా కలిగింది కాబట్టి ఈ సమాసమునకు బహువ్రీహి సమాసము. రెండు పదాల యొక్క అర్థాలు ప్రధానంగా కాకుండా మరి వేరే పదం యొక్క అర్థం ప్రధానంగా కలిగినటువంటి సమాసం కాబట్టి బహువ్రీహి సమాసం అని చెప్పుకోవచ్చు. విగ్రహవాక్యంలో కలది కలవాడు అనేటువంటివి వస్తాయి, పదాలు వస్తాయి. ఈ కలది కలవాడు అనేటువంటి పదాలను ఏమంటారు అని అంటే మతుభర్తకాలు అంటారు. పోయినసారి పీజీటీ బిట్టు ఇది. మతుభర్తకాలు అని వేటినంటారు? కలది కలవాడు అనేటువంటి పదాలను. మూడు కన్నులు కలవాడు, మూడు కన్నులు కలవాడు ఎవరయ్యా? శివుడు. వేరే పదం యొక్క అర్థం ప్రధానంగా ఉంటుంది. చతుర్ముఖుడు, నాలుగు కన్నులు, నాలుగు ముఖాలు కలవాడు ఎవరైనా? బ్రహ్మ. బ్రహ్మ. నీలవేణి, నల్లని జడగలది, నల్లని జడగలది ఎవరు? స్త్రీ. పువ్వు పువ్వు వంటి శరీరము కలది, పువ్వు వంటి శరీరము కలది ఎవరామే? స్త్రీ. పీతాంబరుడు, పీతాం పీతము అని అంటే పసుపచ్చని, పసుపు పచ్చని అంబరము కలవాడు. అంబరము అనంటే వస్త్రము. ఎవరైనా పసుపచ్చని వస్త్రాన్ని ధరించినటువంటి వాడు విష్ణువు. దయాంతరంగు దయాంతరంగుడు, దయతో కూడినటువంటి అంతరంగము కలిగినటువంటి వాడు ఎవరో నాలాంటోడు, దయగలిగినటువంటి వాడు. గరుడ వాహనుడు, గరుత్మంతుడు వాహనంగా కలిగినటువంటి వాడు విష్ణువు. అరవిందాసన, అరవిందనం వంటి ఆసనము కలవా, అరవిందము ఆసనముగా కలిగినటువంటి వాడు. అరవిందం అంటే పద్మం, పద్మము ఆసనంగా కలవాడు ఎవరనంటే విష్ణువు. ఇట్లా అన్నమాట. అంటే పూర్వపదము కాకుండా ఉత్తర పదము కాకుండా ఈ రెండు అర్థాలు కాకుండా వేరే పదం యొక్క అర్థము ప్రధానంగా కలిగినటువంటి సమాసానికి ఏమని పేరంటే బహువ్రీహి సమాసము. కలది కలవాడు అనేటువంటి దాన్ని మతుబర్ధకాలు అంటాం. రైట్. నైన్ బహువ్రీహి సమాసం అని అంటే ఇక్కడ విగ్రహవాక్యంలో లేనిది లేనివాడు అనేటువంటిది వస్తుంది, వ్యతిరేకార్థం వస్తుంది. అనామకము అని అంటే పేరు లేనిది, పేరు లేనిది ఇట్లా అన్నమాట. అబల అంటే బలము లేనిది, అవివేకి వివేకము లేనివాడు, అజ్ఞాని జ్ఞానము లేనివాడు అనొచ్చు, లేనిది అనొచ్చు, రెండు ఏదైనా రావచ్చు. అంటే కలది కలవాడు ఉంటేనేమో బహువ్రీహి సమాసం, లేనిది లేనివాడు ఉంటేనేమో నైన్ బహువ్రీహి సమాసం అవుతుంది. ఇంతే సింపుల్. రైట్. తర్వాత లాస్ట్ది ఇది అవ్యయీభావ సమాసం. ఇది నేర్చుకుంటే మనకు సమాసాలు అనేటువంటివి అయిపోతాయి. పూర్వపదములో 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 అవ్యయము అవ్యయము రైట్. పూర్వపదములో అవ్యయము అనేటువంటిది ఉంటే అది అవ్యయీభావ సమాసం. పూర్వపదము ప్రధానంగా కలిగినటువంటి సమాసం. అవ్యయము అంటే ఏంటి సార్ ఇది? అవ్యయము అంటే లింగ వచన విభక్తి ప్రత్యయములు లేనటువంటి దానిని అవ్యయము అంటారు. ఏదైనా ఒక పదం తీసుకుంటే అది ఏ లింగమో చెప్పలేము, అది ఏ వచనమో చెప్పలేము, ఏకవచనమో బహువచనమో చెప్పలేము. విభక్తి ప్రత్యయాలు లేనటువంటి దాన్ని ఏమంటారంటే అవ్యయము అంటారు. అటువంటి అవ్యయము పూర్వపదంలో ఉంటే ఆ సమాసానికి అవ్యయీభావ సమాసం. ఇప్పుడు యథాశక్తి అని అన్నాం. యథా అంటే ఇది ఏ లింగం, పురుషలింగమా స్త్రీలింగమా చెప్పలేము. ఇది ఏకవచనమా బహువచనమా చెప్పలేము. ఇది విభక్తి ప్రత్యయాలు ఏమైనా ఉన్నాయా? లేవు. కాబట్టి ఇది అవ్యయము. అవ్యయం పూర్వపదంలో ఉన్నది. ఇక్కడ కూడా యథా, ఇక్కడ కూడా అనుకూలము, అను అనేటువంటి పదానికి లింగవచన విభక్తి ప్రత్యయాలు లేవు. ఇక్కడ కూడా అవ్యయము. ఇక్కడ ఉప అంటే కూడా అవ్యయమే, ప్రతి అంటే కూడా అవ్యయమే, ప్రతి ఇక్కడ కూడా ప్రతి అంటే అవ్యయమే, ఇక్కడ ప్రతి అంటే కూడా అవ్యయమే. ఆబాల గోపాలం, ఇక్కడ కూడా ఆబాలం అని అంటే కూడా అవ్యయమే. అంటే లింగవచన విభక్తి ప్రత్యయాలు లేనటువంటి దానిని ఏమంటామనంటే అవ్యయీభావ సమాసం. అంటే అవ్యయము అంటాం. అవ్యయము పూర్వపదంలో ఉంటే దానికి అవ్యయీభావ సమాసం అంటాం. యథాశక్తి అని అంటే శక్తిని అనుసరించి, రైట్. యథావిధి అని అంటే విధిని అనుసరించి, యథా ప్రకారము అని అంటే ప్రకారమును అనుసరించి, అనుకూలము అంటే కూలమును అనుసరించి, కూలము అంటే సిచ్యువేషన్ సంఘటన, అనుగుణము అని అంటే గుణాన్ని అనుసరించి, ఉపవనము అని అంటే వనానికి సమీపములో అని అర్థం. ఉప ముఖ్యమంత్రి అంటే ముఖ్యమంత్రికి సమీపంలో అంటాం కదా. ప్రతి దినము అని అంటే దినం దినం, ప్రత్యక్షము అని అంటే నా ముందు ప్రత్యక్షం కావడం అంటే అక్షాలకు సమీపంలో అంటే కళ్ళకు దగ్గరలో అన్నట్టు. ప్రతి విషయం అని అంటే విషయం విషయము, ఆబాల గోపాలం అని అంటే బాలుడు నుండి గోపాలం వరకు. ఓకే, ఇది కూడా చాలా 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 ఇంపార్టెంట్. ఇది అవ్యయీభావ సమాసము. పూర్వపదంలో అవ్యయం ఉంటే దానికి అవ్యయీభావ సమాసం. ఓకేనా? దీంతో మనకు సమాసాలు అనేటువంటి టాపిక్ మరి అయిపోయింది. ఏంటిది అంటే మొట్టమొదటిది తత్పురుష సమాసం. దాంట్లో మళ్ళీ రెండు రకాలు చెప్పుకున్నాము, వ్యధికరణ సమాసము, సమానాధికరణ సమాసం. రెండవది ద్వంద్వ సమాసం గురించి చెప్పుకున్నాం. మూడవది బహురీ సమాసం గురించి చెప్పుకున్నాం. నాలుగోది అవ్యయీభావ సమాసం గురించి చెప్పుకోవడం జరిగింది. ఓకేనా? రైట్.